హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to KurraRajinimani777 cooking and vlogs. Cooking vlogs అంటుంది కానీ అసలు కుకింగ్ పెట్టట్లేదు ఈ మధ్య అనుకుంటున్నారు కదా, అందుకే ఇవాళ కొత్త రెసిపీతోని మీ ముందుకు వచ్చేసిన. ఏంటి అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది, చూడంగానే అర్థమైపోయింది కదా. ఎస్, బోటీ. బోటీ ఫ్రై కాదు, బోటీ కర్రీ. ఆ బోటీ కర్రీ ఎట్లా చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. అది మా మమ్మీ స్టైల్, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. మా మమ్మీ స్టైల్లో ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నాకు రాదు, మా మమ్మీ చేస్తుంటే నేను చూసిన అంతే. ఫస్ట్ ఆ బోటి మంచిగా కడుక్కోవాలి. ఒక గంటన్నర అయింది యాక్చువల్గా అది కడగడానికి. మా బావ హెల్ప్ చేశాడు పాపం. మా బావ మంచిగా హెల్ప్ చేశాడు. అది మంచిగా కడిగేసిన తర్వాత కుక్కర్లో ఒక కొంచెం పసుపు, ఉప్పు వేసి దాన్ని కుక్కర్ 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. ఆ కుక్కర్ది అది మంచిగా అది ఉడికే వరకు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్, కొంచెం ఒకటి చెక్క, అది ఇలాచి, లవంగము, ఆకు వేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మన కలమాకు కూడా వేసి మంచిగా గోలనివ్వాలి. అవి గోలుతున్న టైంలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఉంచుకొని కొంచెం చిటికెడు పసుపు చిటికెడు అంటే కొంచెం నాన్ వెజ్లో కొంచెం మంచిగానే వేసుకుంటారు కదా, అట్లా పసుపు వేసుకొని మంచిగా ఇది కూడా కొంచెం పచ్చివాసన ఒక 2-3 మినిట్స్ అలా ఉంచాలి. ఆ లోపు మనకి ఇందాక మనం పెట్టుకున్నాం కదా, చూసిర్రు కదా, ఇట్లా అయిపోతుంది అనమాట. ఆ విజిల్స్ 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచినాం అనుకో ఇట్లా అయిపోతుంది. ఇది తీసి మనం ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని అందులో కొంచెం వాటర్ ఉంటే మరి ఆ వాటర్ ఏం చేస్తారు అని అనుకుంటున్నారు కదా, చూద్దాం మా మమ్మీ ఏం చేసిందో. సో ఇది కూడా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది ఇక యాక్చువల్గా ఇది ఒక 15 మినిట్స్ వరకు పడుతుంది. ఇందులో కొంచెం ఈ మిశ్రమంలో అంతా ఏంటంటే మంచిగా కలుపుకుంటే ఇంకా టేస్ట్ బాగా అవుతుంది అనమాట. ఇట్లా కొంచెం కారం, మేమైతే మా కారం చాలా కారం ఎక్కువ ఉంటుందండి, అందుకే ఒక <laughs> 1.5 స్పూన్ వేసింది. ఉప్పు కూడా సేమ్ దానికి తగ్గట్టు ఉప్పు కూడా తగినంత, అంటే మనం ఎంత తింటాం అంత అండి, ఇంకా కొలతలతోనంటే మనకు కూడా చెప్పడం కాదు. అట్లా వేసుకొని అది కూడా కొంచెం ఉప్పు కారం బోటికి పట్టాలి కదా, సో ఉప్పు కారం మంచిగా పట్టే వరకు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క 2-3 మినిట్స్ అట్లా మూత పెట్టి పెట్టేయాలి. ఉప్పు కారం బాగా పట్టాలి కదా మరి దానికి. అట్లా పట్టిన తర్వాత ఇందాక మనం బోటి ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదా, అవి వేస్ట్ కాదు, అవి ఇందులో వేసేసుకుంది. అవి ఇందులో వేసేసుకున్నాక మంచిగా ఇంకిప్పుడు ఒక్క 15 మినిట్స్ ఇక మంచిగా కలుపుకొని ఒక 15 మినిట్స్ మనం మంచిగా ఉడకాలి. ఉడకనివ్వాలి. ఆల్రెడీ ఉడికింది కదా అంటే అందుకే 15 మినిట్స్ చాలు. కాకపోతే ఇందులో ఉడుకుతున్నాక మధ్యలో కొంచెం మనము అదేంటి మసాలా గరం మసాలా వేసుకోవాలి. ఉడికేటప్పుడు కొంచెం గరం మసాలా కూడా ఇంపార్టెంటే కదా. సో గరం మసాలా వేసేసుకొని అట్లే ఒక 5 మినిట్స్, అది తర్వాత 5 మినిట్స్ ఉంచుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకున్నామంటే ఇంకా అయిపోయినట్టే. మొత్తం 15 మినిట్స్ పొయ్యి మీద ఉందనుకో మన వేడి వేడిగా మంచిగా బోటి కర్రీ రెడీ. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేయండి. ఒక్కొక్కరి స్టైల్ కదా, ఇది మా స్టైల్ అనమాట. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. చూస్తే నోర్లు ఊరుతున్నాయి కదా. Okay, thank you for watching. Do subscribe my.